Praise the Lord. ప్రభు అయిన యేసయ్య నామములో అందరికీ శుభాభివందనాలు. దేవాతి దేవుని మహాకృపను బట్టి మరొకసారి మీ ముందుకు రావటానికి దేవుడు ఎంతగానో కృపను చూపించారు. సో దేవుని కృపలో నేను ఎంతగానో బాగున్నాను. మీరు కూడా దేవుని కృపలో ఎల్లప్పుడూ కాచి కాపాడబడుతూ నిరంతరం కూడా ఆయన చేత రక్షించబడుతూ చాలా క్షేమముగా ఉన్నారని నేను ఎంతగానో విశ్వసిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుడు మరో చక్కటి అద్భుతమైన అంశంతో మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వినండి. అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు, వీడియో కొంచెం స్లోగా వస్తుంది, మాట కొంచెం ఫాస్ట్గా మాట్లాడండి అని. సో ఎందుకంటే వినేవారిలో చాలామంది అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కూడా ఉంటారు. వారికి మనం ఫాస్ట్గా చెప్తే అర్థం కాదు. చదువుకున్న వాళ్ళు ఒకవేళ ఇది ల్యాగ్ అవుతుంది అనుకుంటే దీన్ని కొంచెం ఫార్వర్డ్ చేసుకుని చూసుకోవచ్చు. కానీ ఎవరైతే అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారో వాళ్ళకి ఫాస్ట్గా చెప్పుకుంటూ పోతే అర్థం కాదు. సో వాళ్ళ కోసం వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా కొంచెం స్లోగా చెప్పడం జరుగుతుంది. దయచేసి అడ్జస్ట్ అవ్వండి. మీరు వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్లో పెట్టుకుంటే మీకు చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా వినడానికి సిద్ధపడండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడే అంశం ఏంటంటే చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం ఏడో వచనం. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో కనపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. సో చాలండి. సో దేవాతి దేవుడు ఈ రెండు వచనాల ద్వారా మనతో ఎంతో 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 ప్రేమగా మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ఒక కనువిప్పు కలిగి చేయాలని దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు శ్రద్ధగా వినండి. దేవుడు ఏం చెప్తూ ఉన్నారంటే ఆ ఏడవ వచనంలోనికి వస్తే, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. సో జరగబోయే విషయాన్ని, జరిగిన విషయాన్ని రెండింటినీ కలిపి చెప్తున్నటువంటి సందర్భం ఇది. మనం ఎప్పుడైతే మన పాప స్వభావంతో మనం మరణించినటువంటి స్థితిలోనికి వెళ్ళామో, లేదంటే మన పాపేచ్ఛలన్నింటినీ విడిచిపెట్టే స్థితిలోనికి వెళ్ళామో, ఆ క్షణమే మనం క్రీస్తుతో కూడా నూతన సృష్టిగా లేపబడ్డాం. సో నూతన సృష్టిగా లేపబడినటువంటి మనకి దక్కేటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే, దేవాతి దేవునితో పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టేటువంటి, ఆయనతో కూడా కూర్చుండేటువంటి గొప్ప భాగ్యాన్ని, గొప్ప స్థానాన్ని మనం పొందుకుంటున్నాం. సో ఆయన సింహాసనమందు ఆయన ప్రక్కన మనల్ని కూర్చోబెట్టుకుంటానని దేవుడు చెప్తూ ఉన్నారు.
దేవుని యొక్క మహాకృప మన పట్ల వెల్లడవుతూ ఉంది. సో దీన్ని బట్టి మనం ఆలోచిస్తూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది మన యొక్క స్థాయి దేవుడు ఏ విధంగా ఉంచాలని ఆశపడుతున్నారు. సో ఈ లోకంలో శ్రమలు, బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు, నిందలు, అవమానాలు ఇవన్నీ వస్తున్నాయని మనుషులు కృంగిపోతూ ఉన్నారు. చాలామంది మనుషులు అనేకులకు విలువ ఇవ్వట్లేదని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు. సో దేవుడు చెప్తూ ఉన్నారు, మన పౌరసత్వం ఇక్కడ లేదు, పరలోక పౌరులం మనం, మనం యాత్రికులం. ఇక్కడ యాత్రను ముగించుకుని మన పౌరసత్వం పరలోకమందుంది. ఆ పరలోకానికి మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం. సో పరలోకంలో మన పౌరసత్వం ఏ విధంగా ఉందంటే, ఈ లోకంలో ఉన్నట్టు ఆ హీనమైన స్థితిలో, నీచమైన స్థితిలో, లేదంటే తగ్గింపు కలిగిన స్థితిలో, ఎదుటివారు నించి నిందించే స్థితిలో, ఎదుటివారు అవమానపరిచే స్థితిలో, ఆ పేదరికాన్ని అనుభవించే స్థితిలో, లేదా సంపన్న స్థితి ఉన్నా కూడా మనసు ప్రశాంతత లేనటువంటి స్థితిలో, ఇలాంటి స్థితులు ఏమీ అక్కడ ఉండవు. సో దేవుడు శ్రేష్టమైన స్థానంలో మనల్ని అక్కడ ఉంచడానికి ముందుగానే ప్రణాళికలు వేసి ఉన్నారు. మనము పరలోక రాజ్య వారసులమండి. పరలోక రాజ్యం గొప్పదైతే, పరలోక రాజ్యానికి రారాజు అయినటువంటి దేవుడు గొప్పవారైతే, పరలోకంలో నివసించే వారు అందరూ గొప్పవారైతే, పరలోకానికి వెళ్ళేటువంటి మనము కూడా గొప్పవాళ్ళమే. సో పరలోకంలో అందరూ పరిశుద్ధులు, శక్తివంతులు ఉండగలిగితే, పరలోకానికి వెళ్ళవలసినటువంటి మనము కూడా పరిశుద్ధులము, శక్తివంతులమే. సో ఇదంతా ఎప్పుడయ్యే సాధ్యమయ్యానంటే, ఈ పాప జీవితాన్ని పూర్తిగా విడిచిపెట్టి దేవాతి దేవునితో ఎప్పుడైతే మనం అంటుకట్టబడతామో, ఖచ్చితంగా దేవాతి దేవుడు మనలి మనలను పరలోక రాజ్యం తీసుకుని వెళ్ళి ఆయనతో కూడా సింహాసనమందు ఆయన ప్రక్కన మనల్ని కూర్చోబెట్టుకునేటువంటి గొప్ప స్థితిని మనకి కల్పించబోతూ ఉన్నారు. దేవుడు బైబిల్ గ్రంథంలో చెప్తూ ఉంటారు కదా, మీరు దైవములని మీరు ఎరుగరా? మీరు దైవములు, దేవదూతల సహితం మీకు పరిచర్య చేస్తాయి. దేవదూతల సహితం మీకు పరిచర్య చేయడానికి దిగి వస్తారు. రాయి తగలకుండా మిమ్మల్ని ఎత్తిపట్టుకుంటారు. చాలా అద్భుతమైన మాట కదండి. ఆనాడు భక్తులు దేవుని యందు ఎలాంటి భక్తి శ్రద్ధలు నిలిపారో, దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి జీవించారో, ఆ విధంగా ఈ కాలంలో కూడా మనం జీవించగలిగితే ఖచ్చితంగా ఈ నూతన నిబంధనలో నివసిస్తున్నటువంటి మనము, జీవిస్తున్నటువంటి మనము పొందుకునేటువంటి గొప్ప కృప ఏంటిది అని అంటే, దేవుని యొక్క ఆ అద్భుతమైనటువంటి శక్తివంతమైన జీవితం మనము కూడా ఈ లోకంలో అనుభవించగలం. దేవుడు ఆత్మస్వరూపుడుగా ఆయన శక్తితో మనలోనికి వస్తున్నారు, దిగి వస్తారు. దేవుని శక్తి మనలోనికి దిగి వచ్చిందంటే అది ఒక అద్భుతమైన జీవితం. దేవుడు చెప్తూ ఉన్నారు కదా, ఆయనను మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు శక్తివంతులవుతారు. పరిశుద్ధాత్మ మీ మీదకి దిగి వస్తే మీరు శక్తివంతులవుతారు. సో చాలా అద్భుతమైన మాట. దేవుడు శక్తివంతుడిగా మనలోనికి దిగి వస్తారు, మనల్ని శక్తివంతులుగా చేస్తారు. సో ఈ లోకంలో మనకు ఉండేటువంటి స్థాయి గురించి మనం ఆలోచించుకుని కృంగిపోవలసినటువంటి పరిస్థితులు ఏమాత్రం కూడా లేవు. మనం జాగ్రత్తగా ఆలోచించుకోగలిగితే, గమనించుకోగలిగితే ఈ లోకంలో ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా ధైర్యంగా దేవుని మీద మనం భారం వేసి మనం ధైర్యంగా నిలబడగలం. దేవుని కోసం నమ్మకంగా, స్థిరులుగా, కదలబడినటువంటి వారిగా ఎంతో ఎంతో కృప మనకి దేవుడు చూపిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మనం అడుగులు వేద్దాం, దేవుడిస్తూ ఉన్నటువంటి ఆ శక్తిని పొందుకుందాం. దేవుని కుమారులుగా మనం ఉండాలి అంటే కేవలం మాట కాదు, కానీ దేవుడు శక్తివంతుడైతే దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు కూడా శక్తివంతులే. దేవుడు పరిశుద్ధుడైతే దేవుని కుమారులు కుమార్తెలు కూడా పరిశుద్ధులే. అలా ఉన్నటువంటి వారే దేవుని కుమారులు కుమార్తెలు. సో నేను దేవుని కుమారుణ్ణి, దేవుని కుమార్తెను అని చెప్పుకుని ఇంకా ఈ లోకంలో ఉన్నటువంటి మన పరిస్థితుల గురించే, ఇంకా ఈ లోకంలో ఉన్నటువంటి కృంగుదల గురించి, ఇంకా ఈ లోకంలో మన పైన పడేటువంటి నిందల గురించి, అవమానాల గురించి, వీటన్నిటిని ఆలోచించుకుంటూ మనం దేవుడు మనకి ఇవ్వాల్సినటువంటి స్థాయిలోనికి మనం ఎదగలేకపోతే ఇక మనం భక్తి చేసి కూడా అనవసరం. సో కృంగిపోయే స్థితిలోనికి మనం వెళ్ళిపోతూ ఉన్నామంటే సాతానుడికి మనం చక్కగా అవకాశం ఇస్తున్నాం. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించండి. కృంగిపోయే పరిస్థితులు వచ్చినా కూడా దేవుని కోసం దేవుని యందు మన భారాన్ని ఆయన మీద వేసి మనము దేవుని యందు నిలకడగా జీవిస్తే ఖచ్చితంగా అద్భుతాన్నే చూస్తాం. మనం ఏం కోరుకుంటాం? అడపాదడపా వచ్చే చిన్న చిన్న వాటిని తొలగించమని కోరుకుంటాం. దేవుడు కొద్దిపాటి సమయాన్ని తీసుకుని వాటికి కారణమైనటువంటి ఆ పెద్ద మొత్తాన్ని దేవుడు తీసివేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు, సిద్ధపరిచి ఉంచారు. అయితే ఈలోపు మనమే మన యొక్క విశ్వాసాన్ని కోల్పోయే స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటాం అనేక మార్లు.
సో ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, మనము పరలోక రాజ్య వారసులం అనేటువంటి ఆలోచన నిరంతరం కూడా మనలో ఉంటే మనం ఏమాత్రం కృంగిపోము, తొలగిపోము, తొట్టిల్లపడము, భయపడము, బాధపడము. మనం ఎప్పుడైతే ఇంకా ఈ భూలోకంలో నివసించే నివాసులుగానే మన ఆలోచన ఇక్కడే ఉండిపోతూ ఉంటే మాత్రమే మనం కృంగిపోతున్నాం, బాధపడుతున్నాం, భయపడుతున్నాం, తొట్టిల్లపడుతున్నాం. సో చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుడు మనకిచ్చే స్థానం పరలోక రాజ్య వారసత్వం. పరలోక రాజ్య వారసత్వం మామూలు విషయం కాదండి. అది మాటగా అక్షరంగా తీసుకుంటే చాలా ఈజీగా ఉందేమో. మట్టితో నిర్మించుకున్నటువంటి ఒక మట్టి మట్టి శరీరాన్ని దేవుడు ఇంతగా ప్రేమించి ఆయనే ఈ భూలోకానికి దిగివచ్చి తన ప్రాణాన్ని అర్పించి రక్తాన్ని సిలువలో కార్చి ఈ మట్టి శరీరానికి మహిమ మహిమ శరీరాన్ని ఆపాదించి ఈ మహిమ శరీరాన్ని తీసుకుని వెళ్ళి ఆయన సింహాసనం దగ్గర కూర్చోబెట్టుకోవడం అంటే అసలు ఆ ప్రేమను మనం వర్ణించలేం, ఆ స్థితిని కూడా మనం వర్ణించలేం. ఒకసారి ఆలోచించుకుందాం, ఒకసారి ఆలోచించుకుందాం. ప్రభువా, అలాంటి స్థాయిలో నన్ను కూర్చోబెడతా అంటున్నావు కదా, ఒక్కసారి నాకు దర్శనం ఇయ్యయా అని చెప్పి దేవుణ్ణి అడిగి చూడండి. మనం నిరంతరం కూడా పరలోక రాజ్య వారసులుగానే ఆలోచించాలి. ఇంకా ఈ భూలోక నివాసులుగా ఆలోచించే కాలం దాన్ని తీసివేయండి మనసులో నుంచి. ఆత్మ సంబంధులుగానే ఆలోచించండి, శరీర సంబంధులుగా ఇంకా ఆలోచించొద్దు. ఆత్మ సంబంధులుగా ఆలోచించి ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి. దేవుడు ఏమన్నారంటే, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి రా నాయనా, మీకు అన్నీ అనుగ్రహించబడతాయి, సిద్ధపరిచి ఉంచా అని చెప్తున్నారు దేవుడు. పరలోక రాజ్య వారసులుగా మన మనసు పూర్తిగా మారిపోవాలి, మన ఆలోచన పూర్తిగా మారిపోవాలి, మన హృదయం పూర్తిగా మారిపోవాలి, మన జీవన శైలి పూర్తిగా మారిపోవాలి. రాజులైన యాజక సమూహం మనం. చిన్న విషయం కాదండి, అక్షర రూపంలో తీసుకునే విషయం కాదండి. పరలోక రాజ్యాన్ని నేను వెళ్ళాలి అనేటువంటి ఆశ బాగానే ఉంటుంది, కానీ అసలు రాజ్యంలోనికి వెళ్ళాక ఏం పొందుకుంటాం, ఎలాంటి స్థానం పొందుకుంటాం, ఎలాంటి శక్తి పొందుకుంటాం, ఇవన్నీ కూడా తెలియపరచబడకపోతే, తెలిసినా వాటిని వివేచించలేకపోతే, అర్థం చేసుకోలేకపోతే, ఇంకా మనం ఎన్ని సంవత్సరాలు చూసినా ఈ భూలోకంలో నివసించే వారిగానే, సాధారణమైన వారిగానే ఉండిపోతాం. మన దేవుడు అసాధారణమైన దేవుడు, మనము కూడా అసాధారణమైన వాళ్ళం, సాధారణమైన వాళ్ళం కాదు. ఆయనకు అసాధారణమైన శక్తి ఉంది, సూపర్ న్యాచురల్ పవర్.
మనకి కూడా ఆ శక్తిని ఇవ్వటానికి దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నారు. మనం సిద్ధపడితే పొందుకుంటాం. ఈ లోకంలో ఉన్నప్పుడే పొందుకుంటాం ఆ శక్తిని. ఎందుకంటే దేవుని నుండి నీతిని, పరిశుద్ధతను, యథార్థతను, సత్యప్రవర్తనను మనం ఈ లోకంలోనే పొందుకుంటున్నాం. భక్తుడు అంటున్నారు కదా దావీదు గారు, నా నీతికి ఆధారముగు దేవా. ఆయనే ఆధారం మన నీతికి, మన పరిశుద్ధతకు ఆయనే ఆధారం, మన యథార్థతకు ఆయనే ఆధారం. మన క్రియల మూలంగా మనం ఏం పరిశుద్ధులం కాలే. ఆయన కృపచేత, ఆయన కృపచేత మనం పరిశుద్ధులం, నీతివంతులం అవుతున్నాం. సో ఆ కృపని దేవుడు మనకి ఇస్తూ ఉన్నప్పుడు ఆ కృప ఎలాంటిది? ఒక పాపిని పవిత్రపరిచేటువంటి శక్తి దేవునిలో ఉందంటే ఆ శక్తి ఎలాంటిది అనేటువంటి దాని మీద మనం దృష్టి పెట్టాలి. సో దేవుడు క్లియర్గా చెప్పేది ఏంటంటే, క్రీస్తు యేసునందు మనలను ఆయన ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. పరలోకంలో ఆయనతో కూడా కూర్చుండేటువంటి గొప్ప స్థానాన్ని దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నారు. ఆల్రెడీ ఇచ్చినట్టుగా వ్రాశారు, సిద్ధపరిచారు. పొందుకోవటం మనదే ఆలస్యం. మనం ఈ భూలోకంలో సిద్ధపడితే ఖచ్చితంగా పొందుకుంటాం. వీళ్ళు భూలోకంలో మనం సిద్ధపడలేదో ఖచ్చితంగా పొందుకోలేం. ఈ భూలోక నివాసులుగా మన ఆలోచన ఇక్కడే ఉండిపోతే ఖచ్చితంగా పొందుకోలేం. ఈ భూలోకంలో ఉన్నప్పుడే నేను పరలోక నివాసిని, పరలోకవాసిని, పరలోక రాజ్య వారసుడను, వారసురాలను అనేటువంటి ఆలోచన భావం ఎప్పుడైతే మీలోనికి వస్తుందో అప్పుడు మాత్రమే మీరు పరలోక రాజ్యాన్ని పొందుకోగలరు. చాలామంది ఏం చేస్తారంటే, చాలామంది క్రైస్తవుల్ని అడిగితే, అమ్మ మీ నిరీక్షణ ఏంటమ్మా అని అడిగితే, ఏముందండి పరలోక రాజ్యం వెళ్ళిపోవడం. మరి పరలోక రాజ్యం వెళ్ళిపోవడం అనే నిరీక్షణ వాళ్ళు పెట్టుకుని ఉన్నారు, బాగానే ఉంది. అసలు పరలోక రాజ్యం వెళ్ళటానికి అర్హత ఏంటి? ఏ విధంగా వెళ్తారు? పరలోక రాజ్యంలో ఏముంది? ఏ స్థానం పొందుకుంటారు? ఎలాంటి శక్తి పొందుకుంటారు? పరలోక రాజ్యంలో ఏం చేస్తారనే విషయాలు చాలామందికి తెలియదు. తెలియనటువంటి స్థితిలోనే ఉండిపోతూ ఉన్నారు. తెలియపరిచేటువంటి వాళ్ళు సరైన జ్ఞానము వారికి ఇవ్వలేకపోతూ ఉన్నారు. అనేక మంది, అందరూ కాదు, అనేక మంది. సో తెలుసుకోవాలి, దేవుని యొక్క శక్తి తెలుసుకోవాలి. ఆయన మనకిచ్చేటువంటి శక్తి ఎలాంటిది అనేది తెలుసుకోవాలి. ఆయన ఆ పరలోక రాజ్యంలో మనకిచ్చే స్వాస్థ్యం ఎలాంటిది తెలుసుకోవాలి. ప్రకటన గ్రంథంలో ఉంటుంది రెండు మూడు అధ్యాయాల్లో. జయించువానికి, సంఘాలతో ఆయన మాట్లాడుతూ జయించువానికి ఏమేమి ఇస్తాననే మాటలు, ఏమేమి స్థానం పొందుకుంటారు, ఎలాంటివి దేవుడు ఇస్తారు అనేటువంటి విషయాలన్నీ అక్కడ పొందుపరిచి ఉంచారు. సో ఇవన్నీ మనం చదవాలి, వాక్యపు లోతులోనికి వెళ్ళాలి, దేవుని శక్తి లోతులోనికి వెళ్ళాలి, దేవుని ప్రేమ లోతులోనికి వెళ్ళాలి.
సో దేవుని కోసం మనం పూర్తిగా తెలుసుకుంటేనే తప్ప పరలోక రాజ్యం గురించి తెలుసుకోలేము. పరలోక రాజ్యం గురించి తెలుసుకుంటేనే తప్ప ఈ భూలోకంలో ఎందుకు పవిత్రంగా పరిశుద్ధులుగా ఉండాలో మనకి అర్థం కాదు. సో ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ తెలుసుకోవటానికి సిద్ధపడండి. మీరేమాత్రం కూడా ఈ భూలోక నివాసులుగా ఆలోచించొద్దు. మీరు పరలోక నివాసులు, పరలోక రాజ్య వారసులు. పరలోకానికి మీరు వెళ్ళాలి, మనమందరం కూడా వెళ్ళాలి. సో వెళ్ళే మనం ఏ విధంగా సిద్ధపడాలి, ఏ విధంగా సిద్ధపడితే మనం అక్కడికి వెళ్ళినాక ఏ విధమైన ఆ పరిస్థితులను పొందుకుంటాం, ఆ స్థితిగతులను పొందుకుంటాం, ఏ విధమైనటువంటి శక్తి పొందుకుంటాం, వీటన్నిటినీ కూడా వివేచిద్దాం. మనము పరలోక రాజ్య వారసులం. మరలా మరలా చెప్తున్నాను, పరలోక రాజ్య వారసులం. వారసత్వం పొందుకున్నటువంటి మనము, మన తండ్రి ఎలా ఉన్నాడో మనం కూడా అలాగే ఉండాలి. మన తండ్రి ఏమై ఉన్నాడో మనం కూడా అదే అయి ఉండాలి. మన తండ్రి ఏ శక్తి పొందుకుని ఉన్నారో మనకు కూడా అదే శక్తి కలగాలి, రావాలి, ఉండాలి, పొందుకోవాలి. మన తండ్రి ఎలాంటి గుణగణ లక్షణాలు కలిగి ఉన్నారో మనము కూడా అలాంటి గుణగణ లక్షణాలను కలిగి ఉండాలి. మన తండ్రి ఎలాంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉన్నారో మనము కూడా అలాంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉండాలి. మన తండ్రికి ఏమి తెలుసో మనకు కూడా అవి తెలిసి ఉండాలి. అందుకోసమే పవిత్రమైన గ్రంథాన్ని మన చేతిలో దేవుడు పెట్టారు. సో చదువుదాం. ఈ లోకంలో ఉండేటువంటి పరిస్థితులను, స్థితిగతులను వీటన్నిటిని పూర్తిగా మర్చిపోదాం, విడిచిపెడదాం, దేవుని చేతికే అప్పగిద్దాం. పరలోక రాజ్యంలో మనం పొందుకునేటువంటి స్వాస్థ్యం గురించి మనం ఆలోచిద్దాం. పరలోక రాజ్య వారసులుగా మనం ఆలోచిద్దాం. దేవుడిచ్చేటువంటి ఆ శక్తిని మనం పొందుకుందాం. ఈ విధంగా మీరు అడుగులు వేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పటి వరకు మీకున్న పరిస్థితుల గురించి మీరు ఆలోచించి ఇప్పటి వరకు కృంగిపోయారేమో, బాధపడుతూ ఉన్నారేమో, శ్రమలు, నిందలు, బాధలు, అవమానాలు ఉన్నాయి అని చెప్పేసి ఈ మనోవేదన చెందారేమో, దేవుని విడిచిపెట్టాలనే ఆలోచన ఎన్నోసార్లు వచ్చి ఉండొచ్చు, మరణించాలనే ఆలోచనలు ఎన్నోసార్లు వచ్చి ఉండొచ్చు. ఇంకెందుకు ఇంత భక్తి చేసి ఎన్ని నిందల పాలవడం ఎందుకు, ఎన్ని అవమాన పాలవడం ఎందుకు, ఎంత కష్టాల పాలవడం ఎందుకు అని ఆలోచించవచ్చు. ఇవి కొద్దిపాటి శ్రమలే, ఈ కొద్దిపాటి శ్రమలే, వీటి గురించి ఆలోచించొద్దు. వీటి తర్వాత మీరు పొందుకునేది ఏదుందో దాని గురించి ఆలోచించండి. ఏదైనా మనం ఒక విలువైన దాన్ని పొందుకోవాలంటే ఖచ్చితంగా కొంత శ్రమ పడాలి.
కొంత శ్రమ పడాలి. ఈ కొద్దిపాటి శ్రమల గురించి మీరు ఆలోచించొద్దు. మీరు పొందుకోబోయే గొప్ప శక్తి, మీరు పొందుకోబోయే గొప్ప స్థానం గురించి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, వివేచించండి. సాతానికి ఏమాత్రం అవకాశం ఇవ్వద్దు. వాడు ఏలుబడి మన జీవితంలో ఉండకూడదు. మన మీద వాడికి ఏ అధికారం లేదు. పూర్తిగా పూర్తిగా యేసు నామములో మనం కొట్టివేయచ్చు అధికారాన్ని. ఆయన మనకు అధికారం ఇచ్చారు. పామును తేళ్లను త్రొక్కడానికి అధికారం ఇచ్చారు. కొదమ సింహాల్ని భుజంగాల్ని అనగద్రొక్కడానికి అధికారం ఇచ్చారు. ఆయన ఇచ్చిన అధికారాన్ని వాడండి. మీకు వచ్చే శ్రమలన్నింటినీ యేసునామంలో పొమ్మని ఆజ్ఞాపించండి. బలమైన విశ్వాసముతో దేవుణ్ణి అడగండి, నీ శక్తిని వాడే అధికారాన్ని నాకు ఇవ్వండి ప్రభువా అని అడగండి. ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహిస్తారు. ఈ లోక నివాసులుగా ఇంకా మీరు అక్కడే ఉండిపోకండి. పరలోక రాజ్య వారసులుగా ఈ భూలోకంలోనే నివసించి చూపించాలి. దేవుని శక్తి తెలియనటువంటి అనేకులకు ఆయన శక్తిని మనము పొందుకొని అనేకులకు మనం తెలియచెప్పాలి. అనేకులు కూడా ఈ శక్తిని పొందుకునే విధంగా మనం చేయాలి. ఇట్టి స్థితిలో మనం అందరం ఉండాలని దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నారు. ఈ స్థితిలోనికి మనం వెళ్ళటానికి ఒకవేళ మనకు భయం అయితే, మన శక్తి చాలకపోతే అని ఆలోచనలు వస్తున్నాయా? అందుకనే దేవుడు మనకి పరిశుద్ధాత్మను ఆదరణకర్తగా ఇచ్చారు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీలోనికి ఆహ్వానించండి. ఈ విధమైనటువంటి ఆలోచన భావం మీరు కలిగి ఉండండి. పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా సరి అయిన మార్గంలో క్రమముగా మర్యాదగా మిమ్మల్ని నడిపిస్తారు. ప్రతి ఒక్క విషయాన్ని మనకు తెలియపరుస్తారు. బైబిల్ గ్రంథపు లోతుల్లోనికి మనం తీసుకుని వెళ్తారు. మనం పొందుకోబోయే స్వాస్థ్యం గురించి వివరిస్తారు. ఆహ్వానించండి. ఏమాత్రము కూడా మీ మనసులు చెదిరిపోనివ్వద్దు. వాక్యానుసారముగా వాక్యానుసారముగా మీరు ప్రవర్తించాలి. వాక్యానుసారముగా మీరు ఆలోచించాలి. వాక్యంలో ఏమై ఉన్నదో ఆ లోతులోనికి మీరు వెళ్ళాలి. ఈ కాలంలో జీవించేటువంటి మనకు ఆదరణ ఎవరంటే ఖచ్చితముగా కేవలము పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. దేవుని ఆత్మ అయిన పరిశుద్ధాత్మ. ఆహ్వానించండి, ఆనందించండి. ఈ లోకంలోనే పరలోకాన్ని ఆనందించండి, ఆలోచించండి. సో ఈ విధంగా ఈరోజు నుంచి మీరు ఈ పరలోక ఆనందాన్ని భూలోకంలో ఉన్నప్పుడే పొందుకోవడానికి మీరందరూ కూడా అడుగులు వేస్తూ ఉన్న క్రమంలో దేవాతి దేవుని మహాకృప మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. Praise the Lord.